రాష్ట్రంలో Congress గెలుపు కోసం బరిలోంచి తప్పుకుంటున్నట్లు చెప్పిన Sharmila ఇప్పుడేం చేయబోతున్నారన్నది రెండు రాష్ట్రాల్లో ఇంట్రెస్టింగ్గా మారింది. Congress హైకమాండ్తో మంచి రిలేషన్ ఉన్న ఆమెకు ఏం రోల్ ఇవ్వబోతున్నారన్న దానిపై చాలా ప్రచారమే జరుగుతోంది.
రాజకీయంగా సైలెంట్ మోడ్ లో ఉన్నారట వైఎస్ఆర్టీపీ అధ్యక్షురాలు Sharmila. అప్పుడప్పుడు సోషల్ మీడియాలో ట్వీట్లతోనే కనిపిస్తారు. కేసీఆర్ ఓటమే లక్ష్యంగా పనిచేసిన Sharmila తెలంగాణ అసెంబ్లీ ఎన్నికల్లో బీఆర్ఎస్ ఓటమి ఖాయమంటూ ఎగ్జిట్ పోల్స్ ఫలితాలొచ్చాక కేసీఆర్ కు గిఫ్ట్ అంటూ ఓ సూట్ కేసు పంపించారు. తెలంగాణలో Congress ప్రభుత్వానికి శుభాకాంక్షలు చెబుతూ ట్వీట్ చేసిన Sharmila నెక్స్ట్ ఏం చేస్తారనే దానిపైనే చర్చ జరుగుతోందట. ఎన్నికల్లో పోటీ చేయకుండా Congress కు సపోర్ట్ చేశారు Sharmila. అయినా Congress ముఖ్య నేతలెవరూ కనీసం పట్టించుకోకపోవడంతో Sharmila రూటేట్ అనే ప్రశ్నలు చక్కర్లు కొడుతున్నాయట. తెలంగాణలో Congress కి ఇతర పార్టీల నేతలు చాలా మంది సపోర్ట్ చేశారు. కోదండరాం బహిరంగ మద్దతిచ్చారు. రేపో మాపో ఆయనకు నామినేటెడ్ పోస్టుతో సముచిత స్థానం కల్పిస్తారన్న ప్రచారం జరుగుతోందట. సిపిఐ సపోర్ట్ ఇచ్చింది. సింగిల్ ఎమ్మెల్యే సీటు గెలుచుకుంది. చివరి నిమిషంలో విజయశాంతి లాంటి వారు పార్టీలో చేరి ప్రచారం చేశారు. ఇప్పుడు పార్లమెంటు ఎన్నికల కోసం ప్రిపేర్ అవుతున్నారు. వీళ్ళందరికీ Congress సముచిత స్థానం కల్పించాలని భావిస్తున్నా Sharmila పరిస్థితి ఏంటనేది అర్థం కావడం లేదట. పార్లమెంటు ఎన్నికల నాటికి Congress తో విభేదించలేక సొంతగా పోటీ చేయాలా వద్దా అని ఆలోచనలో పడ్డారట Sharmila. ఇవన్నీ వదిలేసి తన పార్టీని ఇప్పటికిప్పుడు Congress లో విలీనం చేసినా సముచిత స్థానం దక్కుతుందన్న ఆశ లేదని పార్టీలో మాట్లాడుకుంటున్నారట. ముందు నుంచి Sharmila రాకను అడ్డుకున్న రేవంత్ రెడ్డి ఇప్పుడు Congress లో చేర్చుకోవడానికి కూడా ఇష్టపడరన్న ప్రచారం జరుగుతోందట. ప్రస్తుతం Sharmila రాజకీయంగా ఎలాంటి నిర్ణయం తీసుకుంటారనే దానిపై ఉత్కంఠ కొనసాగుతోందట. ఇప్పుడు Sharmila తీసుకునే డిసిషన్ కోసం అందరూ ఎదురు చూస్తున్నారట. ప్రస్తుతం Sharmila వేచి చూడడం తప్ప మరో ప్రత్యామ్నాయం లేదని వైఎస్ఆర్ తెలంగాణ పార్టీ నేతలు మాట్లాడుకుంటున్నారట. వాస్తవానికి Sharmila ఏం చేసినా తన మార్కు చూపిస్తారు. AP ప్రజల్ని కూడా డైలోమాలో పడేశారు Sharmila. ఎవరు ఊహించని రీతిలో టీడీపీ నేత నారా లోకేష్ కు క్రిస్మస్ కానుకలు పంపించారు. ఈ గిఫ్ట్ల ఫోటోలను లోకేష్ ట్వీట్ చేశారు. అంతేకాదు, నారా ఫ్యామిలీ తరపున Sharmila కు క్రిస్మస్ విషెస్ చెప్పారు. జగన్ కు లోకేష్ రాజకీయ ప్రత్యర్థి. ఈ టైంలో లోకేష్ కు Sharmila క్రిస్మస్ గ్రీటింగ్స్ చెప్పడం ఏంటన్న చర్చ తెలుగు రాష్ట్రాల్లో హాట్ టాపిక్ గా మారిందట. నాలుగైదు నెలల్లో లోక్సభ ఎన్నికలతో పాటు AP అసెంబ్లీ ఎలక్షన్స్ ఉన్నాయి. తెలంగాణలో Sharmila స్పీడ్ పెంచుతారా, AP రాజకీయాల్లోకి ఎంట్రీ ఇస్తారా అనేది హాట్ టాపిక్ గా మారిందట. జగన్ కు పడని లోకేష్ కు క్రిస్మస్ గ్రీటింగ్ చెప్పడమే పెద్ద ట్విస్ట్ గా చెప్పుకుంటున్నారు జనాలు.